నేను దరిద్రాన్ని. పేదవాళ్ళ పెద్దవాళ్ళ నీడలా పెద్దదాన్నైపోయా. నా వికృత రూపానికి నేనే విరక్తి చెంది సముద్రంలో దూకితే అది మోకాళ్ళ లోతే. దృశ్యం. కుక్క మెడలో డబ్బు సంచిని చూసి సింహాసనమెక్కించారు. వాళ్ళు అది తిని మాంసం, ఎంగిలి ఎముకల కోసం చేతులు ముడుచుకొని నిలబడ్డారు వీళ్ళు. జనం కర్ర తీస్తే చాలు కుక్క బజారు పాలు. జంతువును పట్టుకొని నోటితో చీల్చి రక్తాన్ని పీల్చి పచ్చిగా నమిలేస్తుంటే రాక్షసుడు గొర్రె గొర్రెను కొని పెంచి చంపించి వండించి పెట్టించుకొని తింటే నాగరికులు. వల. వెలుగుతున్న అధికారం బల్బు చుట్టూ ఏదో ఆశ. మూలుగుతున్న పురుగులు ఆ అదును చూసుకొని మింగుతున్న రాజకీయ బల్లులు. ఆదిశక్తి. పువ్వుల్ని మనసులో ప్రేమిస్తాం, మనసుల్ని ఆశయాలలో అలంకరిస్తాం, ఆశయాన్ని ఆచరణలో అభిషేకిస్తాం, ఆచరణని దేవుని దేవుళ్ళే పూజిస్తారు. Class room. బయట వాన లోన గోల, అది ప్రకృతి ఇది వికృతి. పరివర్తన. నిన్నటి మోడు ఈరోజు చిగురిస్తుంది. కారణం ముందు కొట్టడం మానేసి తలకాయలో తొక్కేస్తూ గుండెకాయల్ని చీలుస్తూ కుర్చీ మీద కూలి కులికే ఈ కొండరాయిని పిండి పిండి కావాలంటే ఆ రెండు కావాలి. పంచరంగులు. జేబులో నోట్లు జేబులో నోట్లు ఆకుపచ్చగా, కళ్ళలో ఉక్రోషం, ఎర్రగా నాజూకు శరీరం, పశువుగా తొడిగిన బట్టలు, తెల్లగా కంపు కొట్టే మనస్సు నల్లగా. మారని చరిత్ర. ఊరు మురికి పేట, బతుకు బురద గోట, గుండె ఏడ్పు పాట. అయినా సరే ఆ ఊరు నాయకుడికి కంచుకోట. వ్యాపారం. మా ఊరి సిటీ బస్సులు సబ్బు కంపెనీల వాళ్ళు అనుకుంటాను. బస్సు ఎక్కి దిగగానే బట్టలు ఉతక ఉతక ఉతకడాన్ని చెయ్యాలి. రాజ్యం. బండ హృదయం, బడా ఉదరం, మొద్దులా కూర్చునే వ్రతం, మృగంలా కొవ్వెక్కిన పర్వతం, ప్రజ దారి కది అడ్డు, పేల్చిన నిర్మిద్దామని కోతకడ్డు.